இதோ வந்துட்டா ஃபார்ச்சுனர் காரன், திரும்பிட்டா.
తిరంగని తిరంగని.
அவர் வந்ததெல்லாம் ராங் லைன். தாத்தா ஆயா. நடக்கலாம் நினைக்கிறீங்க?
ఇది లెఫ్ట్. இப்ப இல்ல, 240 மீட்டர்ஸ் இன்னும் போகணும்.
స్ట్రైటా?
இல்லப்பா.
మళ్ళీ గూగుల్ ఆమె ఆపేసి ఒక ఆటో బాడికి పెట్టుకుని కారు నింపేసి అక్కడ అడ్రస్ చెప్పినావు. தம்பி தம்பி, టెంపుల్ எப்படி போகணும்? టెంపుల్ రోప్ எப்படி? రోప్ இப்படி தானே? எவ்வளோ தொலைவு கிட்ட உள்ளையா? சரி. ఇదో చూడండి వినాయకుడు, ఛీ, హనుమాన్. కింద స్పీడ్ తగ్గుతుంది, స్లో వదల. ఉందన్న క్రౌడ్ ఉందన్న.
మహారాష్ట్రలో ఊనిందా ప్రసన్న
ఇదో రోప్ అచ్చు, రోప్ పరంగా தெரியுதா? என் வெயிட் இசுக்குமா? ఇది ఏంటా నీ?
அவன் அதேதான், அவன்
బండిలో పోతే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అవునా?
அதேதான். ఎప్పుడు చూస్తే అట్లే.
జస్ట్ మిస్ ఇక్కడ చెప్పేది.
ఏ మేళ కోవిల్.
హనుమాన్ గుడి చిన్న కొండ, అది పెద్ద కొండ. ఇది 1000 అడుగులు, అది 500 అడుగులు. అట్లా ఎగిరిపోయి మీరు జాగా పట్టాల రూపులో.
నేను వెనకాల చూస్తాను హేమని.
టికెట్ తీయమన్నారు కదా.
ఆహా.
టికెట్ లైన్ లో పోయిదామా మళ్ళీ రోప్లు టికెట్ లైన్ లో పోవాలా? మా మాల ఒకటి ఇస్తామా?
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేము మా చిత్తూరుకి చేరువలో ఉన్నటువంటి నరసింహస్వామి కొలువై ఉన్న షోలింగర్కి వెళ్ళాము. ఇక్కడ రెండు ప్రముఖమైనటువంటి ఆలయాలు ఉన్నాయండి. ఒకటైతే నరసింహస్వామి కొలువై ఉన్నటువంటి కొండ, అది 1000 అడుగుల ఎత్తులో ఉంటుంది. మరొకటి ఆంజనేయ స్వామి కొలువై ఉన్నటువంటి కొండ, అది 500 అడుగుల ఎత్తులో ఉంటుంది. అతి పురాతనమైనటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో ప్రస్తుతం గరుడ మండపం కన్స్ట్రక్షన్ జరుగుతోంది.
అది ఆంజనేయ స్వామి గుడి.
చిన్న కొండపైన ఆంజనేయ స్వామి కొలువై ఉంటే, ఈ పెద్ద కొండపైన యోగ నరసింహస్వామి కొలువై ఉంటారు. స్వామివారి ఆలయానికి ఇదే అనమాట ప్రవేశద్వారం. ఇందులోకి వెళ్ళాక మనకు రోప్ వే కోసం టికెట్స్ అనేది, టికెట్ కౌంటర్ అన్నది ఉంటుందన్నమాట. ఈ కొండపైకి వెళ్ళడానికి మనం రోప్ వే టికెట్స్ కొనుక్కొని ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఈ కొండపైకి చేరుకోవడానికి రోప్ వే మాత్రమే కాదండి, మెట్ల మార్గం కూడా ఉంది. ఓపిక ఉన్న వాళ్ళు మెట్లెక్కి వెళుతూ ఉంటారు. మెట్ల మార్గం గుండా యూత్, స్టూడెంట్స్, ట్రెక్కింగ్ని ఇష్టపడే వాళ్ళు, మొక్కుబడి చేసుకున్న వాళ్ళు నడిచి వెళుతూ ఉంటారనమాట. ఈ రోప్ వే వచ్చిన తర్వాత చాలామంది భక్తులు, పిల్లలు రోప్ వేలో ప్రయాణం చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇదే అనమాట రోప్ వే ప్రయాణికుల కోసం ఉన్నటువంటి వెయిటింగ్ హాల్. యాక్చువల్లీ ఈ హాల్ మొత్తం కూడా క్రౌడ్ ఫుల్గా నిండిపోతారంట. మేము ఆ రోజు అనుకోకుండా బయలుదేరాము. మేము వెళ్ళేసరికి లంచ్ అవర్ అయిపోయింది. లంచ్ అవర్ అంటే ఇంకా హాఫ్ డే ముగిసిపోయినట్లే కదా. సో కాస్త చెప్పాలంటే రెగ్యులర్గా ఉండే క్రౌడ్తో పోలిస్తే ఈరోజైతే కాస్త క్రౌడ్ తక్కువగానే ఉంది. అయినా మాకు 2 అవర్స్ వెయిటింగ్లో ఉండాల్సి వచ్చింది. ఇక్కడ మనం వెయిటింగ్లో ఉంటే కూడా క్యాంటీన్ అన్నది పక్కనే ఉంది. ఫుడ్ ఫెసిలిటీ అండ్ స్నాక్స్ అవన్నీ కూడా ఇక్కడనే అమ్ముతూ ఉంటారు. But too much of cost అండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ శనగలు ఉంటుంది, చిన్న ప్యాక్, అది 20 రూపీస్. ఒక చిన్న కప్ ఆఫ్ కాఫీ 40 రూపీస్. అబ్బా, కాస్ట్ చూస్తే అతి భయంకరంగా అనిపించింది. బట్ ఏం చేస్తాం, నలుగురిలో ఉన్నప్పుడు, పబ్లిక్లో ఉన్నప్పుడు మనం కూడా ఏదో ఒకటి అలా నెమరు వేస్తూ టైంపాస్ చేయాలనుకుంటాం కదా. సో కాస్ట్ అన్నది పక్కన పెడితే అక్కడ మనకు ఆ ఎంజాయ్మెంటు, ఆ ఎన్విరాన్మెంటు అది కొంచెం సరదాగా అలా గడిచిపోతుందనమాట. ఇక ఆ వెయిటింగ్ హాల్ చుట్టూ కూడా గుడికి సంబంధించినటువంటి రకరకాల సేవలకు సంబంధించి ఎవరైనా డోనర్స్ డొనేట్ చేయాలంటే QR codes కూడా అరేంజ్ చేస్తున్నారు ఆ సేవలకు సంబంధించిన డీటెయిల్స్తో. ఇక ఈ రోప్వే సర్వీసెస్కి వస్తే మార్నింగ్ 9:30 to 6 PM వరకు రన్ అవుతూ ఉంటుంది. ఈచ్ పర్సన్కి 100 రూపీస్ అనమాట. అంటే అప్ అండ్ డౌన్ అనమాట. ఒక కార్కి నలుగురిని అలో చేస్తారు. టోటల్గా వెళ్ళడానికి 4 కార్స్ ఉంటుంది, రావడానికి 4 కార్స్ ఉంటుంది. కంప్లీట్గా అక్కడ 8 కార్స్ మాత్రమే సర్వీస్లో ఉన్నాయన్నమాట. కాబట్టి మనం వెయిటింగ్లో ఉండే టైము ఎక్కువ తీసుకుంటుంది.
ఒక్కసారికి ఒక 16 మెంబర్స్ మాత్రమే అలో చేస్తారు. ఈ వెయిటింగ్లో ఉన్నప్పుడు స్నాక్స్, ఫుడ్ ఇలాంటివన్నీ కూడా కమర్షియల్ అయినప్పటికీ వాటర్ ఫెసిలిటీ మాత్రము దేవస్థానం వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. నీట్గా ఈ విధంగా కాపర్ బౌల్స్లో వాటర్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. 2 అవర్స్ వెయిటింగ్ తర్వాత మా టర్మ్ వచ్చింది. రోప్ వేలో ప్రయాణం చేయడానికి ఇక్కడ మేము వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ పాత్ పైకి వచ్చి కూర్చోగానే ఏదో అసెంబ్లీలో సీట్ దొరికినంత హ్యాపీనెస్ దొరికిందండి. ఎందుకంటే 2 అవర్స్ పైనే అక్కడ వెయిట్ చేసాము. ఈ పాత్ పైకి వచ్చిన వాళ్ళు లోపలికి ఎంటర్ అయిపోవచ్చు అనమాట. లోపలికి ఎంటర్ అవగానే మనకు అక్కడ టికెట్ కౌంటరు, పికప్ పాయింట్ ఉంటుందన్నమాట. ఈచ్ పర్సన్కి అప్ అండ్ డౌన్ 100 రూపీస్, చిన్నపిల్లలైనా కూడా 100 రూపీసే అనమాట. టికెట్స్కి మాకు 700 అయింది. టోటల్ 7 మెంబర్స్ కాబట్టి పిల్లలతో కలిపి. మా వారు టికెట్స్ అవి తీసుకొని వచ్చేసరికి నేను వెళ్ళి ఆ పాత్లో ఆరా తీయడం మొదలు పెట్టుకున్నాను అనమాట. ఈ రోప్ వే ఎలా పనిచేస్తుంది, ఎలా, ఎక్కడి నుంచి ఎన్ని కార్స్ ఉన్నాయి, ఒక్క కారుకి ఎంతమంది, ఎంతసేపు పడుతుంది, అది మూవింగ్ అన్నది ఎలా ఉంది అన్నది అక్కడ ఉండి ఆరా తీసుకుంటూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. ఇక్కడ వీల్స్ ఉన్నాయన్నమాట. ఈ వీల్స్ వచ్చి తిరుగుతూ ఉంటుందన్నమాట. బావికి ఎట్లయితే చేద వేస్తాం కదా, రాట్నం కట్టి ఆ విధంగా లాగుతూ ఉంటుంది కదా, అట్లా ఇక్కడంతా మెషినరీ అనమాట. ఈ వీల్స్ అంతా కూడా ఆ రోప్ని ఇలా పుష్ చేస్తూ ఉంటుంది. ఆ పుష్ చేస్తూ ఉంటే పైనుంచి రోప్స్ అన్నది జారుకొని వస్తూ ఉంటాయన్నమాట. చాలా స్లో ప్రాసెస్. వెళ్ళేటప్పుడు చాలా స్లోగా వెళ్తుందనమాట. వచ్చేటప్పుడు అయితే చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాళ్ళకంతా కూడా యానిమల్ పెయింటింగ్ అయితే చేస్తున్నారు. మేబీ అదంతా కూడా కొండ ప్రాంతం కాబట్టి ఇలా యానిమల్స్ అలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది అని ఏమైనా ఇండికేషన్ ఏమో, బహుశా అందుకే అక్కడ యానిమల్ పెయింటింగ్ చేయించి ఉండొచ్చు. ఇదిగోండి ఈ వీల్స్ చూడండి. మన బావిలో ఎలాగైతే రాట్నంకి ఆ చేద వేసి మనం లాగుతూ ఉంటామో, తోడుతూ ఉంటామో, అదే ప్రకారము ఈ రోప్ కార్స్ అన్నది మూవ్ అవుతూ ఉన్నాయి. ఇంకా అందరూ కూడా టికెట్స్ తీసుకొని ఆ రోప్ కార్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక ట్రిప్పుకి 4 కార్స్, ఒక కారుకి నలుగురిని అయితే ఎక్కిస్తారనమాట. కూర్చున్నప్పుడు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు గైడ్ చేసి మనల్ని ఆ రోప్ కార్లోకి కూర్చోబెడతారు.
నల్లా పోడంగప్పా.
శివ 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 శివ. కొంచెం కింద పెట్టండి. రెండు పేరు ఇద్దరు అక్క ఇద్దరు కలిసి.
వాళ్ళని కూడా తీసుకోమనాల.
நேராதான் உட்காரணுமா? திரும்ப கூடாதா?
ఓకే.
திரும்ப கூடாதா? ఓకే. ఓకే.
அச்சோ.
சொல்லுங்க டாடி.
மாமா ஃபேமிலி.
ஆண்டி ஒரு வாட்டி விளையாடுவாங்க.
ఏம்னா ఏమే?
ஏங்க கம்முனு வாங்க. கடவுளே.
டாடி பாருங்க டாடி, இங்க ஷேக் பண்றாங்க எல்லாருமே.
யாரும் இல்ல.
நானும் தான்.
ఎక్కడ ఏమి కనిపించలేదు. సైలెంట్ గా అక్క ఎంజాయ్ చేసుకొని రండి, ఆఫ్ చేసేసి. ఆమా అక్క. ఏం కింద చూడకుండా ఉంటే ఏం రాదు. అచ్చా అమ్మ చూడు, అచ్చా అమ్మ తార్రా గమ్మున అవుతారా?
Thriller movie.
ஏங்க பயமா? ஏ ஆட்டாதடா. அச்சோ சிரிக்காத, ஆட்டாத. ஏ கீழே போறாங்கடா அவங்க.
கீழ ரொம்ப ஃபாஸ்டா.
எனக்கு பயமே இல்லப்பா.
பயம் அடிக்காது.
ஏய், இந்த சைடு பாருங்க.
தீபக்கு சொல்லி அட்லீஸ்ட்
ஏ கம்முனுடா, எல்லா பக்கமும் அப்படிதான் இருக்கு.
அவன் பயம் இல்லாத பாக்குறான் கீழே.
ஆ கார் எல்லாம் டாட் மாதிரி தெரியுது. இது வேற டொரு டொருன்னு சவுண்ட்.
வாவ்.
ஏ ஒரு போட்டோ.
நின்னுச்சுங்க.
இல்ல மூவி கீழ பக்கத்துல தெரியுதுல. அச்சோ கம்முனுடா.
వాళ్ళు ఎవరైనా ఏమైనా డేంజర్ అనుకుంటారు.
சிசி கேமரா கூட வச்சிருப்பாங்க.
ஏங்க பயமா இருக்குங்க.
కన్ను మూసుకో అంతే.
ஏ அச்சோ ஆட்டாத.
అచ్చు ప్లీజ్ అచ్చు.
ఓకే.
ఆల్మోస్ట్ వచ్చేసినాం.
அம்மா.
ஆ சிவ.
மேல போயிட்டு அப்புறம் போட்டோம்டா. குரங்கு ஆடட்டுமா?
ஆனா கரண்ட் போயிடுச்சு, நடுவுல நிக்குமா, சூப்பரா இருக்கும் மேல.
ఆ.
எங்க சித்தாப்பா ஹோட்டல்ல கஷ்டப்பட்டு
சாமி.
Okay okay.
అంటే వచ్చేసింది మా, వెనకాల చూడమా.
ஓகேடா.
குரங்கு உள்ள இருக்குது சுவாமி.
మొత్తానికి అరుపులు కేకలతో కొండపైకి అయితే చేరుకున్నామన్నమాట. మొత్తం మిక్స్డ్ ఫీలింగ్ అనమాట. ఒక పక్క హ్యాపీనెస్, ఒక పక్క కంగారు, ఒక పక్క ఏదో తెలియని ఒక దడ అనమాట. ఆ రోప్వే మధ్యలోనే ఎక్కడైనా నిలిచిపోతుందేమో, అంత హైట్లో నుంచి కింద పడిపోతామేమో, ఇలాంటి రకరకాలైనటువంటి మిక్స్డ్ ఫీలింగ్స్తో పైకెక్కామన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు గైడెన్స్ ఇచ్చే పంపించారు. కూర్చుంటే కదలకూడదు, మొబైల్ యూజ్ చేయకూడదు, ఒక సీట్ నుంచి ఇంకొక సీట్కి జంప్ చేయడం అన్నది, మెయిన్గా ఆ కార్ని షేక్ చేయడం అన్నది జరగకూడదు. కూర్చుంటే స్ట్రైట్గా కూర్చోండి అంతే. ఎందుకంటే మీ సేఫ్టీ పర్పస్సే చెప్తున్నాము. మధ్యలో ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయితే కష్టం కదా అని వాళ్ళు గైడెన్స్ ఇచ్చే పంపించారు. బట్ మనది కోతి మనసు కదా, వింటుందా? పైగా షూటింగ్ అన్నప్పుడు ఇంకా అస్సలు మానుకోదనమాట. ఏదో రకంగా వెళ్ళే క్రమంలో షూట్ చేసుకుంటూ వెళ్ళానన్నమాట. పైకి చేరుకోగానే ఆల్రెడీ దర్శనం చేసుకున్నటువంటి భక్తులు రోప్వే కోసం ఆ పాత్ పైన వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని అందరినీ దాటుకొని ముందుకు వెళ్ళగానే స్వామివారి పుష్కరిణి అనమాట. ఇంకా ఇక్కడ ముఖ్యంగా విశేషంగా చెప్పాల్సింది ఏమంటే ఆలయం చుట్టూ అసలు కొండంతా కూడా కోతులు ఎక్కువ ఉంటాయండి. వాటి నుంచి తప్పించుకొని మనము టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని రావడమే మనకు పెద్ద టాస్క్ అనమాట. అడుగడుగునా కోతుల గుంపు. మన తలలో పువ్వులున్నా, చేతుల్లో పువ్వులున్నా, చేతుల్లో ఏదైనా కవర్స్, బ్యాగ్స్ ఉన్నా వచ్చి దర్జాగా లాగేసుకుంటాయి. అవన్నీ కూడా మనము కవర్ చేసుకొని తలలో కానీ చేతుల్లో కానీ పువ్వులు లాంటివి ఏవి కూడా క్యారీ చేయకుండా దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అసలు కొండ చుట్టూ ఆలయ ప్రాంగణంలో ఈ స్టెప్స్ పైన ఇక్కడ మాత్రమే కాదండి, ఆల్మోస్ట్ గర్భాలయం వరకు కూడా ఈ కోతుల గుంపు అయితే ఉంటుందన్నమాట. నడక మార్గంలో వచ్చే వాళ్ళకైతే అడుగు అడుగున ఈ కోతుల గుంపుల పరామర్శలు ఉంటాయంట. అంటే రోప్వేలో వచ్చే వాళ్ళు సేఫ్గా కింద నుంచి పైకి వచ్చేస్తారు. కానీ కింద నుంచి మెట్లెక్కి ఆల్మోస్ట్ 1000 మెట్లేమో ఉంటాయంట. ఆ 1000 మెట్లు ఎక్కేంత వరకు కూడా ఈ కోతులు మెట్టు మెట్టుకి అడ్డుకుంటూ ఉంటాయంట. అలా వానర సైన్యాన్ని వెంటబెట్టుకొని ఆలయ ప్రాంగణంలోకి ఎంటర్ అవగానే మనకు ఒక పక్కగా ప్రసాదాలు విక్రయిస్తూ ఉంటారు. భక్తులు ప్రసాదాన్ని వాళ్ళు తీసుకొని ఆ వానరాలకు కూడా కాస్త పెట్టి అక్కడే కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటారు. అంటే దర్శనం చేసుకున్నాకేలేండి. కౌంటర్ నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే మనకు గర్భాలయం ఉంటుంది.
గర్భాలయంలోకి అయితే ఫోన్స్ not allowed. ఇక్కడ వరకు అయితే మనం ఏవైనా తీసుకోవచ్చు. ఈ ప్రాంగణం అంతా కూడా కోతులతో నిండిపోయి ఉంటుందండి. ఇంకా ఈ గేట్ లోపల నుంచి లోపలికి వెళ్ళగానే స్వామిని అమ్మవారిని ఇద్దరిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అంటే గర్భగుడిలోకి ప్రవేశం చేయగానే ఫస్ట్ మనము లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. అమ్మవారి ఆలయం చుట్టూ కూడా బంగారు తాపడంతో పసిడి వర్ణంతో ఆలయం అంతా కూడా మిలమిల మెరిసిపోతూ ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళగానే యోగ నరసింహమూర్తిని దర్శనం చేసుకుంటాము. యోగ ముద్రలో ఆసీనులైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని భక్తులందరూ కూడా తరిస్తూ ఉంటారు. స్వామిని కళ్ళారా చూసి తరించమని అక్కడి అర్చకులు కూడా మనకు స్వామివారి రూపాన్ని వర్ణిస్తూ ఉంటారు. ఇంకా స్వామివారి ప్రసాదంగా స్వామివారికి అలంకరించినటువంటి అర్చన చేసినటువంటి తులసిని ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ తులసిని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. కళ్ళకద్దుకొని తీసుకుని తన్మయత్వంతో భక్తులందరూ కూడా తరిస్తూ ఉంటారు. ఇక మేము కూడా అమ్మవారిని స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి అక్కడ ప్రసాదాలు అయితే విక్రయిస్తూ ఉంటారు కదండి. పులిహోర, పెరుగన్నం స్వామివారి ప్రసాదంగా అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని అక్కడే ఒక యాగ మండపం లాగా ఉంది, అతి పురాతనం, చూస్తుంటేనే తెలుస్తోంది. ఆ మండపంలో కూర్చుని
కానీ ఆర్కిటెక్చర్ ఇంత చూడు, ఇంత ఆలోచించాడు.
విన్నారు కదా, అక్కడ అందరూ ప్రసాదాలు తింటూ ఉంటే నేను మాత్రం గుడి ఆర్కిటెక్చర్ మొత్తం కూడా పురాతనమైనటువంటిది, ఆ గొళ్ళాలు, ఆ తలుపులు, ఆ పైనుండే స్తంభాలు, గోడలు ఇవన్నీ పరిశీలిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత అక్కడి నుంచి స్వామివారి ప్రసాదంగా ఇచ్చిన ఆ తులసిని జాగ్రత్తగా ఇలా శారీతో మొత్తం కవర్ చేసుకొని బయటకు వచ్చాము. ఎందుకంటే అక్కడ వానరాల దృష్టిలో పడ్డాయా పీకి పిప్పి చేసేస్తాయి. అందుకే చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాము. ఇదైతే స్వామివారి కోనేరండి. ఇదివరకైతే చాలా క్లీన్గా ఉండేదంట. మరి ఇప్పుడు ఎందుకో మెయింటెనెన్స్ సరిగ్గా లేదో ఏమో, మొత్తము పాచపట్టి పచ్చగా గ్రీన్గా ఉందనమాట. అందులో పాములు కూడా ఉన్నాయి. మేము అక్కడ ఉండంగానే అయ్యవారు వచ్చి ఒక జల్లెడ లాంటి దాంతో ఆ పాముల్ని బయటకు తీసి పక్కకు పడేశారు. ఏది ఏమైనా కానివ్వండి, కోతుల్ని చూస్తూ ఉంటే రామాయణంలోని కిష్కింధకాండ గుర్తుకొచ్చేలాగా అక్కడ వాతావరణం అయితే ఉందండి. చూడండి ఎన్ని కోతులో.
చూసారు కదా, కోతుల గోల అయితే ఇలా ఉంది. దర్శనమైన వాళ్ళు కిందకి వెళ్ళిపోవడానికి రోప్ కార్స్ అయితే రానే వచ్చాయి. ఆ రోజు చాలా ఎర్లీగా రోప్ వేని క్లోజ్ చేస్తున్నారు. రోప్ వేనే కాదండి, ఆలయాన్ని కూడా చాలా తొందరగా క్లోజ్ చేస్తున్నారు. ఆ రోజు చంద్రగ్రహణం అండి, అందుకనే ఆలయాన్ని కూడా త్వరగా క్లోజ్ చేస్తున్నారు. ఈ రోప్ వే సర్వీస్ని కూడా ఈ ట్రిప్తో క్లోజ్ చేస్తున్నారనమాట. లేకపోతే మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 6:30 వరకు కూడా ఈ రోప్ వే అనేది సర్వీస్లో ఉంటుందన్నమాట. ఆలయం టైమింగ్స్ అయితే మార్నింగ్ 7 నుంచి కూడా దర్శనాలు ఉంటాయి. అది బై వాక్ వచ్చేవాళ్ళు 7కి కూడా బై వాక్ మెట్ల మార్గం గుండా ఆలయానికి చేరుకోవచ్చు. రోప్ వే మాత్రం 9:30 టు 6:30 వర్క్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తోంది కదా, అది ఆంజనేయ స్వామి వారి ఆలయము. ఆ కొండకైతే ఈరోజు వెళ్ళలేకుండా పోయామండి, ఎందుకంటే మేము వెళ్ళిన రోజే చంద్రగ్రహణం. ఆలయాలన్నీ కూడా త్వరగా క్లోజ్ చేస్తున్నారు. ఇంకా వెళ్ళి అక్కడ దర్శనం అయితే కాదని వెళ్ళలేకుండా పోయాము. మా టర్మ్ వచ్చిందండి. ఇప్పుడు ఈ కార్స్ వస్తున్నాయి కదా, ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం కిందకి. వచ్చేటప్పుడు అరుపులు కేకలతో వచ్చాము. అది చాలా స్లోగా వచ్చింది. వెళ్ళేటప్పుడు అయితే ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి. ఒక 5 మినిట్స్లో కొండపై నుంచి కింద పాతకైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, అన్ని కార్స్ ఫిల్ అయి ఉన్నాయి. ఈ ఆఖరి కార్ మాత్రం ఎంటీగా వచ్చింది. అంటే అక్కడికి భక్తులని పైకి అలో చేయడం ఆపేశారనమాట. ఎంతో పురాతనమైనటువంటి ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రము రాణిపేట జిల్లా షోలింగర్ తాలూకాలో ఉంది. చిత్తూరు నుంచి 45 మినిట్స్ టు 1 అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఓన్ వెహికల్స్లో అయితే 40 మినిట్స్ are 45 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. చాలా దగ్గరలో ఉందండి. చిత్తూరు తమిళనాడు బార్డర్లో ఉందన్నమాట ఈ షోలింగర్. 14, 17 శతాబ్దాలకు చెందినటువంటి చోళరాజులు, విజయనగర రాజుల శాసనాలతో అలరారినటువంటి ఈ షోలింగాపూరు ఒకప్పుడు తిరుక్కడిగై అని పిలువబడేదట. అంతేకాదండి, అసలు నిజానికి ఈ క్షేత్రము 108 దివ్యక్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఈ వైష్ణవ దివ్యక్షేత్రాన్ని తిరుక్కడిగైగానే కాదండి, చోళసింహపురము, చోళంగిపురము అని కూడా పిలిచేవాళ్ళంట. కాలక్రమంలో అది షోలింగర్గా రూపాంతరం చెందింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి మరొక చారిత్రక విశేషం ఏమంటే, 1781లో బ్రిటిష్ వాళ్ళు ఇంకా హైదరాలీ మధ్య ఇక్కడే ఒక ముఖ్యమైన యుద్ధం అయితే జరిగిందంట. ఈ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు విజయం సాధించారంట.
చారిత్రాత్మక అంశాలతో పాటు 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటైనటువంటి దివ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం షోలింగర్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. స్వామివారి కృపకు మనమందరం పాత్రులు కావాలి. కొండపై నుండి కిందకి చేరుకున్నాము. వచ్చినప్పుడు ఈ హాల్ అంతా ఎంత క్రౌడ్తో నిండి ఉన్నిందో ఇప్పుడైతే ఖాళీగా ఉందండి. ఆల్మోస్ట్ ఈవినింగ్ 4 అవుతోంది. హాల్ అయితే ఖాళీ అయిపోయింది. మేము కూడా కిందకు వచ్చి ప్రసాదం తీసుకుని ఇంకా భోంచేయలేదు కదండి. ఇక్కడే క్యాంటీన్ ఉందన్నమాట. ప్యూర్ వెజ్ ఫుడ్ అయితే బాగుందండి, రీజనబుల్ రేట్స్లోనే ఉంది. Full meals, tomato rice, noodles, parotta, ఇలా ఎవరికి కావాల్సిన వెరైటీ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నాము, తిన్నాము, సాటిస్ఫైడ్. ఆత్మారాముడు శాంతిస్తే అన్నీ బాగుంటాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అందుకే ఆత్మారాముడిని శాంతింపచేసి కౌంటర్లో బిల్ పే చేసి బయటకు వచ్చామండి. ఎందుకు చెప్తారండి, సాయంత్రం 4 అవుతోంది. ఎండ చూస్తే తీక్షణంగా ఉంది. సూర్యుడు నడినెత్తిపైన ఉంటే ఎట్లుంటుందో అట్లా ఉంది. కింద కాళ్ళు అయితే కాలిపోతుంది, అసలు అడుగు కింద పెట్టలేకపోతున్నాము, అంటుకుపోతుంది రోడ్డుకి. అది తారు రోడ్డు అంటుకుపోతుంది. ఆ వైట్ సిమెంట్ వేస్తారు కదండి, అక్కడ కూడా ఆ చల్లదనం ఎఫెక్ట్ అయితే తెలవడం లేదండి. మేము చేసినటువంటి పొరపాటు ఏమంటే వెహికల్ కాస్త దూరంగా పెట్టేసాము ఆలయాన్ని నుంచి. ఆలయాన్ని కొంచెం దగ్గరగా పెట్టుకుంటే అంత డిస్టెన్స్ ఆ తార్ రోడ్డు పైన నడిచే అవకాశం ఉండేది కాదు. దూరంగా పెట్టిన దానివల్ల ఈ ఎండ తీవ్రత, కాళ్ళు కాలడము, చిన్న చిన్న గులకరాళ్ళు లాంటివి ఉంటాయి కదండి, అవి గుచ్చుకోవడము, ఇవన్నీ ఉండేవి కావు. ఎవరైనా అక్కడికి వెళ్ళినప్పుడు వెహికల్ని కానీ పాదరక్షల్ని కానీ కొంచెం అవైలబిలిటీలో ఉండే విధంగా పెట్టుకోండి. మేము చేసిన తప్పైతే చేయకండి. ఇదిగోండి, ఇదే అనమాట ఆంజనేయ స్వామి వారి సన్నిధి. మనకు కొండ ఎక్కడానికి ముందే ఈ ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ చాలామంది భక్తులు కొబ్బరికాయలు కొట్టడము, కర్పూరం వెలిగించడము, స్వామికి పూజలు చేయడము చూసి వెళ్ళాను. స్వామివారి పాదాల దగ్గర దీపాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి కర్పూరాలు వెలిగించి పూజలు చేయడమే కాదండి, ఒక ప్రదక్షిణ వేసి కొంచెం అలా లోపలికి వెళ్ళగానే పెద్ద కోనేరు ఉందండి. అక్కడ పుణ్యస్నానాలు కూడా చేస్తున్నారు. ప్రత్యేకించి ఆలయ నిర్మాణం అంటూ ఏమీ లేదండి.
ఇలా పెద్ద స్టాచ్యూ ఉంది స్వామివారిది. అక్కడే చెట్ల కింద భక్తులు దీపాలు పెట్టి పూజలు చేస్తున్నారు, సేద తీరుతా ఉన్నారు. ఇటువైపు చూస్తే ఇంత పెద్ద కోనేరు, ఆ వాతావరణం అయితే నిజంగా చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ ఈ ప్రశాంతతని, ఈ ఆనందాన్ని అలాగే క్యారీ చేస్తూ ఇంటికైతే ప్రయాణమయ్యామండి. ఇంకా ఈ ఆలయ సందర్శనంతో పాటు ఇంకా 2-3 దేవాలయాలకు కూడా వెళ్ళామండి. వాటికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా చూసి ఆదరించండి. Thank you.